హలో అండి, welcome to J J food world. ఈరోజు మెంతికూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాకుండా దోశ, ఇడ్లీలోకి కూడా తినొచ్చు. వేడన్నంలో అయినా చల్లన్నంలో అయినా పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మెంతికూర పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా మనకు ఎంత మెంతి ఆకు కావాలో అంత తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి పెద్దది మెంతికూర కట్ట తీసుకున్నాను. అలాగే పెద్ద మెంతి ఆకు అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం చేదు తక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దీనిని ఆకు మాత్రమే కాకుండా కొంచెం కాడలు కూడా కట్ చేసుకోవాలి. మధ్యలో వరకు కట్ చేసుకోండి. ఈ విధంగా మెంతికూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒకటి కడాయి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ మీరు పల్లీలను తగ్గించి కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలు వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని కూడా కాస్త వేపుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. లేదంటే పచ్చిమిర్చి ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నిటిని వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పసుపును వేయించుకున్న తర్వాత దీంట్లో కడిగి పెట్టుకున్న మెంతికూర అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి ఈ ఆకంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఆకుని ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. ఈ విధంగా మెంతికూరని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. మెంతికూర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మెంతికూరలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మెంతికూర వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మెంతికూరని ఈ విధంగా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పచ్చడిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కొంచెమే ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె సరిపోతుంది. ఇలా నూనె వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి జీలకర్రని వేగనివ్వాలి. మీకు కావాలంటే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవచ్చండి.
ఇలా జీలకర్ర వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. పసుపు ఆల్రెడీ మెంతికూరలో వేసి వేయించుకున్నాం కాబట్టి ఇక్కడ నేను వేయట్లేదు. ఇలా పోపులో అన్ని వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రుబ్బి పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన మెంతికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చేదు కూడా అస్సలు ఉండదండి. తప్పకుండా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.